సినిమా అయితే బ్రహ్మాండంగా ఉంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ, బ్రహ్మాండంగా ఉంది సినిమా. ఎక్కడ బోరింగ్ అనేది లేదు. మూవీ సూపర్గా ఉంది. మూవీ ఫైట్స్ సూపర్గా ఉన్నాయి, అన్ని సూపర్గా ఉన్నాయి. మహేష్ బాబు సూపర్, చాలా చాలా బాగున్నాడు, బ్రహ్మాండం. Not bad, super.
ఎలా ఉంది త్రివిక్రమ్ డైరెక్షన్?
సూపర్. ఆయన మూవీ ఎలా సూపర్, ఆయన మూవీ ఎలా సూపర్. చెప్పినా నేను.
అమ్మా, నువ్వు చెప్పమ్మా, ఎలా ఉంది సినిమా?
మాట్లాడు.
చూసావు కదా మొదటిసారి, ఎలా ఉంది? బెనిఫిట్స్ చూసావు?
ఫ్యాన్స్ అందరికి చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. చాలా క్రేజీగా ఉంది మూవీ. మూవీ మొత్తం చాలా బాగుంది. అందరూ వెళ్ళాల్సింది.
మదర్ సెంటిమెంట్ అంటున్నారు, ఏ విధంగా ఉంది?
చాలా ఉంది. మెయిన్ మదర్ సెంటిమెంట్, తర్వాత ఫైట్స్, తన లుక్స్ మాత్రం అద్దరిపోయాయి. చాలా బాగుంది. పిచ్చి పిచ్చి ఉంది.
శ్రీదేవి యాక్టింగ్, శ్రీలీల యాక్టింగ్ కానీ?
శ్రీలీలకి ఏం తక్కువ, చాలా బాగుంది.
Super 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 super.
Movie super.
చెప్పమ్మా దా.
ఫ్యాన్స్ నచ్చింది. ఫ్యాన్స్ కాని వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా మనం ఏం చేయలేం.
ఫ్యాన్.
ఇస్తారు, ఇస్తే బ్యాస్ ఇస్తారు. మనకి నచ్చింది, సూపర్.